INQUILAB TV prime time news కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకుని స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖనిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు పరచడంలో నిర్లక్ష్యం చేస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రజలకు బాకీ ఉన్న హామీల కార్డులను ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తామన్నారు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, వృద్ధులు, దివ్యాంగులు, కళ్యాణ లక్ష్మి, విద్యార్థులకు స్కూటీలు, ఫీజు రియంబర్స్మెంట్, రైతు భరోసా, ఆటో డ్రైవర్లకు భరోసా వీటన్నిటికీ సంబంధించిన పథకాలను అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేదంటే ప్రజా ఉద్యమంలోకి వెళ్తామని కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను ప్రజలు ఎండగట్టాలన్నారు. స్థానిక ఎన్నికల ప్రచారానికి వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కోరుకంటి చంద్రన్న నాయకత్వం.
వాడు వేసింది కదా, ఏడా రామున్నా చూసినా ఇంత ఎత్తు కట్టిందా?
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
వాళ్ళు మా వదిన ఇప్పుడు మొత్తం అదే. ఇది రెండు వేల ఐదు వందల రూపాయలు ఓటుకు వస్తారు.
అవి ఇవ్వనంటే అయిపోయాయి. అవి ఇచ్చి ఓట్లు అడుగురి మళ్ళీ ఓట్లు అంటే అయిపోతుంది.
అది ఇచ్చిన
అన్నిటికీ లీడర్రే కానీ
ఇప్పుడు అప్పుడు ఇచ్చిపోయారు అమ్మ కార్డులు మనకు,
ఇప్పుడు అప్పుడు
అవును.
మళ్ళీ ఇప్పుడు ఈ కార్డు.
ఎన్నికల టైంలో
లేదు. మహిళకాయ ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, అవి కూడా మరిగా
అవి కూడా లేవు. ఇప్పుడు అవన్నీ కలిపి ఇప్పుడు ఇరవై వీటికి ఇరవై రెండు. అవును
ఆయన ఇచ్చిన గారి పెద్ద కొడుకు లెక్క నేనైతే ఒక్క రోజు కాదండి, ప్రతి ఎగిలిపూల రోజు కట్టుకున్నా చీరలు నాకు ఇచ్చినందుకు అయితే వీళ్ళందరినీ అడుగుర్రి.
ఒక సంవత్సరం అయితే దుర్గామాత మొత్తం అందరం మా లైన్ మొత్తం ముప్పై చీరలు తీసుకున్నాం.
అవును,
అవే దుర్గమాత రోజు నిమజ్జనం కూడా ముప్పై చీరలు ఒక కాడ తెచ్చుకొని అవే కట్టుకున్నాం. ఇప్పుడు అది లేదు, ఇది లేదు, ఏది లేదు.
అది పరిస్థితి ఘోరం నిజమే.
గట్లున్నది.
ఇది పెద్ద చర్చ నడుస్తుంది.
ఆ కేసీఆర్ అన్నట్టు కత్తి ఎవరికి ఇస్తే ఉద్యమం చేయమంటే ఎవడు చేస్తాడు?
వాళ్ళు ఇస్తా అన్నారు, ఇస్తారా? ఇవ్వమ్మా ఇట్లా కార్డు ఇవ్వ.
ఇచ్చిరుగా కాంగ్రెస్ వాళ్ళు ఏమని అన్నారంటే ఇరవై ఐదు వందలు ఇస్తామని అన్నారు, ఇప్పటి వరకు ఇస్తలేరు. అవి ఇరవై రెండు నెలల్లో యాభై ఐదు వేల రూపాయలు బాకీ అయ్యారు మీకు, అవునా కదా? ఇప్పుడు ఇవన్నిటిని మేమందరం కూడా అడుగుతున్నాం. మీ వృద్ధులకు పెన్షన్ అప్పుడు కేసీఆర్ నాలుగు వేలు పాతది వస్తుందా? ఎంత ఆయనకు వస్తా? అప్పుడు ఎన్నికల టైంలో వాళ్ళు ఏం చెప్పారు? నాలుగు వేలు ఇస్తామన్నారా లేదా? ఇస్తారా? మరి ఇవ్వకపోతే అడగాలనా లేదా వాళ్ళను? ఎప్పుడు అడుగుతావు? అడగమని అప్పుడు కార్డు ఎట్లా ఇచ్చారు? గ్యారంటీ కార్డు అని. ఇప్పుడు బాకీ కార్డు అని బాకీ కార్డులు వచ్చినాయి. వాళ్ళని ఇచ్చినప్పుడు ఈ బాకీ కార్డు చూపెట్టు, మాకు మాకు బాకీ ఉన్నారు మీరు, ఆ పైసలు ఇచ్చినాకనే మమ్మల్ని ఓట్లు అడగాలని చెప్పు.
అవి ఇచ్చినాక మాకు రావాలి.
అయిపోయిందా? దసరా స్టార్ట్ అయిందా? నమస్తే అమ్మా, నమస్తే అమ్మా. ఇగో అమ్మా, ఇక రా అమ్మా, లేరు.
ఇస్తలేరు.
ఇప్పటికి ఇరవై రెండు నెలల నుంచి వెళ్ళి యాభై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. యాభై ఐదు వేల రూపాయలు బాకీ ఉన్నారు కదా, ఆ బాకీ కార్డులే ఇవో బాకీ కార్డులు అని
ఫోటో మంచిది అమ్మా,
పట్టుకో,
మనకు బాకీ ఉన్నాయి వాళ్ళు వచ్చినప్పుడు అడగాలి, పైసలు లెక్క చెప్పు అంటే అయిపోయా.
బాకీ ఇట్లా చూపెట్టాలి, పట్టుకో, ఇట్లా పట్టుకో. కలుపుకోవాలి ఫ్రీ వస్తలేదా
అన్న సాయిబానికి నాకు జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం ఇవ్వాలి. కాంగ్రెస్ బాకీలు మొత్తం ఇవ్వాలి, కాంగ్రెస్ బాకీ మొత్తము.
ప్రజలు?
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి గ్యారంటీ గ్యారంటీ కార్డులో ఉన్నటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేయాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ బాకీ కార్డు ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఆనాడు ఇచ్చినటువంటి హామీలలో రెండు వేల ఐదు వందలు మహిళలకు, అదేవిధంగా నాలుగు వేల రూపాయల పెన్షన్, స్కూటీలు, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్, కళ్యాణ లక్ష్మి తులం బంగారం, ఈ విధంగా వారు ఏవైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు మోసపూరితంగా ఆనాడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఎలా అమలు చేయాలి, నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు నలభై ఐదో డివిజన్లో చిలకలపల్లి శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్గా, ఈ యొక్క టౌన్ ప్రెసిడెంట్గా, డివిజన్ ఇన్ఛార్జు దుమ్మేటి వాసు నేతృత్వంలో ఈ కార్డుల పంపిణీని చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కౌశిక హరణ గారు, అదేవిధంగా అభిషేక్ రావు గారు, డిప్యూటీ మాజీ మేయర్ గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజల నుండి అనూహ్యమైనటువంటి స్పందన. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దసరా పండుగ సందర్భంగా బతుకమ్మ చీరలు ఇస్తే ఆ బతుకమ్మ చీరలతోనే మేము పండుగ జరుపుకునేటువంటి వాళ్ళం. రెండు సంవత్సరాలైంది. ఈసారి రెండు చీరలు ఇస్తామని అన్నారు. రెండు చీరలు కాదు, ఒక్క చీర కూడా ఇయ్యలేదు. ఈ డబ్బులన్నీ దోసుకొని సంచుల మూటలను ఢిల్లీలో పంపుతున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డికి తప్పకుండా రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో బుద్ధి చెబుతామని ప్రజలందరూ కూడా ఇలా అంటున్నటువంటి సందర్భాన్ని మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ప్రజలు ఎక్కడ ఇబ్బంది ఎదుర్కొన్నా, ప్రజలకు ఏ ఇబ్బంది కలిగినా అండగా ఉంటుంది. ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేంత వరకు కూడా ప్రజల పక్షాన నిలబడి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
జై తెలంగాణ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.